Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఎవరిని దహనబలిగా సమర్పించమని అబ్రహాముతో దేవుడు చెప్పారు? ఆప్షన్ ఏ మేకను, ఆప్షన్ బి గొర్రెను, ఆప్షన్ సి ఇస్సాకును, ఆప్షన్ డి పావురమును. సరి అయిన జవాబు ఇస్సాకును. అప్పుడాయన, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను. ఇది ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనములో వ్రాయబడి ఉన్నది.
వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం. Have a nice day.